దేవుని ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. మరొక రోజుని ప్రభు మనందరి జీవితాలు అనుగ్రహించి ఈ అనుదిన వాగ్దానాన్ని ధ్యానించడానికి, చెప్పడానికి, వినడానికి దేవుడు మరొక రోజునిచ్చినందుకు దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనము. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ప్రైజ్లార్డ్. ఈరోజు కృంగిన స్థితిలో ఉండి, దిగులు పడుతున్న స్థితిలో ఉండి, బాధలను అనుభవిస్తూ, పాస్టర్ గారు నేనెంతగానో వేదన చెందుతున్నాను అని మాట్లాడుతున్నావేమో. మనుషుల వైపు చూసి, స్నేహితుల వైపు చూసి, రక్త సంబంధికుల వైపు చూసి నువ్వెంతగానో బాధ చెంది దిగులు పడుతున్నావేమో. మహత్యము కలిగిన దేవుడు, అధిక స్తోత్రము నొందదగిన వాడు, గ్రహింపశక్యని కార్యములు చేయగలిగిన ఆ మహోన్నతుడైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. నీవు ఏ విషయాల్లో దిగులు పడద్దో, కృంగిపోతున్నావా, దిగులు పడుతున్నావా, బాధపడుతున్నావా? నేనే నీ పట్ల భీకర కార్యములను జరిగిస్తాను, ఆశ్చర్య కార్యాలను జరిగిస్తాను. ఎవరైతే ఎన్ని రకాలైన మాటలు మాట్లాడుతున్నారో వారందరి ఎదుట నిన్నే బలమైన సాక్షిగా వారు ఆశ్చర్యపడే విధంగా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. నువ్వెందుకంత దిగులు పడుతున్నావు? ఎందుకంత బాధపడుతున్నావు? బాధింపబడి వారందరికీ ఆయనే న్యాయము తీరుస్తాడు. ఆకలిగొనిన వారందరికీ ఆయనే ఆహారాన్ని దయచేస్తాడు. బంధింపబడుతున్నాను పాస్టర్ గారు, విడుదల లేక ఎంతగానో కృంగిపోతున్నాను, ఈ చెరలో నేనున్నాను అంటే విడుదల కలుగు చేసేది దేవుడే కదా. గుడ్డివారి కనులు తెరిచేవాడు, కృంగిన వారిని లేవనెత్తగలిగిన వాడు, నీతిమంతులను ప్రేమించువాడు, పరదేశుల్ని కాపాడువాడు. నేను విదేశాల్లో ఉన్నాను, నేను కృంగిపోతున్నాను, నాకు దిగులు, నా ఆధారము, నా ఆశ్రయము ఎవరు అని ఎదురు చూస్తున్నావు కదా. దేవుడే నిన్ను కాపాడువాడు. తండ్రి లేని వారిని, విధవరాండ్రును ఆదరించగలిగింది దేవుడే కదా. ఆయనే నీకు తోడుగా ఉంటాడు. నువ్వేమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరి సహాయం కోసమే ఎదురు చూస్తున్నావేమో, దేవా నువ్వే నాకు సహాయము, నువ్వే నా ఆశ్రయము, నేనే నిన్ను నమ్ముకుంటున్నాను తండ్రి, నాకు ఈ భూమి మీద ఎవరూ ఆధారము కాదు, నా పట్ల కార్యాలు జరిగించవని దేవుని దగ్గర మొరపెడితే తనకు మొరపెట్టే వారికి, తనకు నిజముగా మొరపెట్టే వారికి దేవుడు సమీపస్తుడిగా ఉంటున్నాడు కదా. మనల్ని ఈ భూమి మీద ఎవరు ప్రేమిస్తారో ప్రేమించరో తెలియదు, కానీ అవసరాల కోసం పుట్టే ప్రేమలను వదిలిపెట్టేసి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను అని చెప్తున్న దేవుని వైపు తిరిగి ఉన్నతమైన కృపను మీరందరూ పొందుకోవాలి. ఈరోజు వాక్యం వింటున్న మీలో ఎవరైతే కృంగిన స్థితిలో, ఎవరైతే దిగులు పడుతున్న స్థితిలో బాధపడుతున్నారేమో, మీరేమీ భయపడవలసిన అవసరం లేదో. మనతో యుద్ధము చేయగలిగింది యుద్ధము యెహోవాదే. జీవము కలిగిన దేవుడే నడిపిస్తాడు. ఎవరు నీ మీదకు వచ్చి ఎన్ని రకాలుగా నిన్ను చాడీలు చెప్పినా, హేళన చేసినా, దూషించినా, అనేక రకాలైన మాటలు నీ దగ్గర మాట్లాడినా సరే భయపడవలసిన అవసరం లేదు. దేవుడు వదిలిపెట్టేస్తాడు మనల్ని.
దేవుడు విడిచిపెట్టేస్తాడా మనల్ని? మనల్ని ఏ సమయంలో కూడా విడనాడని దేవుడు. నీవు మొరపెడితే, ఇశ్రాయేలీలు మొరపెట్టారు కదా, వారి బానిసత్వం నుంచి దేవుడు విడిపించాడా లేదా? ఎర్ర సముద్రం ఎదురొస్తే దాన్ని ఆరిన నేలగా చేసి రెండు పాయలుగా చీల్చి వారిని నడిపించలేదా? నీ సమస్య ఏ పాటిది? నీ ఇబ్బంది ఏ పాటిది? నీ కలవరం ఏ పాటిది? ఆకాశం నుంచి మన్నాను కురిపించాడంట, బండ నుంచి నీటిని పంపించాడంట. ఈరోజు దేవుడు ఎలాగైనా నీ సమస్యను తీసివేయగలడు, ఎలాగైనా నీ శోధన నుంచి జయాన్ని కలుగు చేయగలడు ఆయన. చాలామంది మాతో మాట్లాడుతూ చెప్తున్న భయంకరమైన సమస్యలలో మొదటి సమస్య ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నాం. పాస్టర్ గారు, ఏడోకరాలు కట్టుకోలేకపోతున్నాం, అప్పులు తీర్చుకోలేకపోతున్నాం, ఈఎంఐలు మా వల్ల కావట్లేదని దిగులు పడుతూ బాధపడుతున్నారు. నువ్వు ఎంత కృంగిపోయినా కూడా నిన్ను లేవనెత్తగలిగింది దేవుడే. జిగటగల దొంగ ఊబిలో నుంచి, నాశనకరమైన తెగులులో నుంచి నిన్ను లేవనెత్తగలిగింది ప్రభువే. నీ అప్పు సమస్య, నీ రుణ సమస్య, నీ వేదనకరమైన పరిస్థితి, కన్నీటితో నువ్వు ఏడుస్తున్న ప్రతీది కూడా నాట్యముగా దేవుడు మారుస్తాడు. నీ శోధనలన్నిటి నుంచి కూడా ఆయనే విడుదల దయచేస్తాడు. రోగ సమస్యలతో బాధపడుతున్నావు కదా, నువ్వేం భయపడవలసిన అవసరం లేదు, నీ రోగము తగ్గిపోతుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుందంట? స్వస్థపరిచిద్దని వాక్యం వినట్లేదా మనం? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నామని చెప్తున్నావు, ఏ సమస్య అయినా సరే విడుదలను పొందుకుంటావో. ఎవరు అవమానకరంగా చూశారో, ఎవరు నిందలతో చూశారో, ఎవరు నిన్ను తొక్కేయాలని చూశారో, ఎవరు నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేశారో వాళ్ళే తలదించుకునే రోజు వస్తుంది. నీకు జాబు రాదు అంటున్న వాళ్ళు, నీకు సీటు దొరకదు అంటున్న వాళ్ళు, నీకు ఇల్లు కట్టలేవన్న వాళ్ళు, నీ వివాహం చేసుకోలేవంటున్న వాళ్ళు, నీకు బిడ్డలు కలగలేరు, నీ వ్యాపారం వృద్ధి రాదు, నీ జీవితంలో విడుదల రాదు అని బాధపడుతూ, నిన్ను భయపెడుతూ, నిన్ను కృంగదీస్తూ, నిన్ను అవమానపరుస్తూ, నిన్ను హేళనగా మాట్లాడుతున్న ప్రతి మనిషి నోరు మూతబడిపోయే రోజు వస్తుంది. ఎందుకంటే నిన్ను లేవనెత్తగలిగిన దేవుడు ఉన్నతమైన దేవుడు, నిన్ను నడిపించగలిగిన దేవుడు, సమస్యలన్నిటి నుంచి బయటపడేయగలిగిన దేవుడు, మహత్యము కలిగిన దేవుడు, సమస్తమునకు ఆధారమై ఉన్న దేవుడు. మనుషులకు అసాధ్యము కాకపోవచ్చు, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. మహోన్నతమైన కృపను నీ జీవితాల్లో నీవు పొందుకుంటావు. అబ్రహాము పట్ల అలాగే అన్నారు. మోషే జీవితంలో నువ్వెందుకు పనికిరావనే మాట్లాడారు. యోసేపునైతే కొట్టేసి గోతులో పడేశారు. అయినా సరే దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు విడిచిపెట్టలేదు. దేవుడు యోసేపును లేవనెత్తాడు, అబ్రహామును దేవుడు లేవనెత్తాడు, దావీదును దేవుడు లేవనెత్తాడు, మోషే జీవితాన్ని దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. ఈరోజు నీ హృదయంలో వాక్యాన్ని కనుక చేర్చుకోగలిగితే, నీ హృదయంలో ఆయన ఆహ్వానించగలిగితే నీ స్థితి మారుతుంది, నీ పరిస్థితి మారుతుంది. నీవు ఏ స్థితిని కలిగి ఉన్నా సరే, ఏ పరిస్థితిని కలిగి ఉన్నా సరే దేవుడు నిన్ను తప్పకుండా లేవనెత్తాడు. ఏడుస్తూ కన్నీరు గారుస్తున్నావు, అవమానాలు పొందుతున్నాను చెప్తున్నావు, ఏమి చేతకాని వాడిగా మిగిలిపోయాను పాస్టర్ గారు, నన్ను నిందిస్తూ హేళనకరమైన మాటలు మాట్లాడుతున్నారు అంటున్నావు. దేవుడు విడిచిపెట్టడు. దానియేలుని సింహాల బోన్లో వదిలేశాడా? బర్తిమయిని గుడ్డివాడిగా వదిలేశాడా? లాజరు సమాధిలో ఉండిపోయాడా? ఎస్తేరుని అదే జీవితంలో ఉంచేశాడా? దేవుడు లేవనెత్తాడు, దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు కృపదయ చేస్తాడు. ఎందుకంటే తన రాజ్య ప్రభావం గురించి మాట్లాడుతున్న మనము, ఆయన శక్తిని గురించి మాట్లాడుతున్నాము, కృంగిపోయిన వారిని లేవనెత్తుతాడు అని మాట్లాడుతున్నాము. సర్వ శరీరులు ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టి వేడుకుని ప్రార్థన చేస్తారో, ఆయనకు మహిమకరంగా ఎవరైతే ఉంటారో, నన్ను గణపరిచిన వారిని నేనేం చేస్తానాడు? గణపరుస్తానని చెప్పలేదా? దీనులను లేవనెత్తుతానని చెప్పట్లేదా? భక్తిహీనులు నేల కూలిపోతారు, జాగ్రత్త. భక్తి కలిగి ఉందాం, శ్రద్ధ కలిగి ఉందాం, శక్తి కలిగిన బిడ్డలుగా ఉందాం. దేవా నీవే నా ఆధారమని, నా రాజువైన దేవా నీ నామాన్ని నేను కీర్తిస్తున్నాను, అనుదినము నేను నిన్ను స్తుతిస్తున్నాను, నిత్యము నీ నామాన్ని స్తుతిస్తాను, మాధ్యము కలిగిన దేవా, గొప్ప దేవా అని నువ్వెప్పుడైతే దేవుని దగ్గర నువ్వు మాట్లాడి ప్రార్థన చేస్తావో ఆయన పరాక్రమ క్రియలు నీ కుటుంబంలో జరుగుతాయి, ఆశ్చర్యకరమైన కార్యాలు నీ బ్రతుకులో జరుగుతాయి, భీకర కార్యములో నీ కుటుంబాల్లో నీ జీవితాల్లో జరుగుతాయి. నేను చెప్పగలను, ఆయన చేసే కార్యాలు జనులందరూ కూడా వివరించుకుంటారు. ఏంటి ఈ కుటుంబం పట్ల ఇంత గొప్ప కార్యం జరిగింది, ఈ బిడ్డల పట్ల ఇంత గొప్ప కార్యాలు ఎలా జరిగినాయి అంటే, అవును నా దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేశాడు, ఘనమైన కార్యాలు చేశాడు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేశాడు, మేలైన కార్యాలు జరిగించాడు. మీ దేవుడు మిమ్ములను విడిచిపెట్టడు. నా దేవుడు సమస్తమునకు ఆధారమై ఉన్న దేవుడు, విడువడు, ఎడబాయడు, ఎన్నడూ నీ కుటుంబాన్ని విడిచిపెట్టడు. నోట్ చేసుకో, నా బ్రతుకును లేవనెత్తగలిగింది, కృప చూపగలిగింది, ఆధారముతో నింపగలిగింది, క్షేమమును కలుగు చేయగలిగింది ఆయనే. ఆయనకు స్తోత్రము చేయండి, ఆయన్ను ఘనపరచండి. దేవా నాకు న్యాయము తీర్చవా అని ఆయన అడుగు. దేవా నా జీవితంలో విడుదల కలుగు చేయవా, నేను చాలా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాను, నేను ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటున్నాను అంటే దేవుడు నిన్ను విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. నీ స్థితిగతులు మార్చబడితే, నీ పరిస్థితులు మార్చబడితే, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధన కూడా ఆనందభరితంగా, సంతోషంగా, నమ్మకంగా ఉంటున్న వారికి దేవుడు దీవెనలు ఇస్తానని చెప్పట్లేదా? నీవు నిలబడు, ఘనమైన కార్యాలు నీ బ్రతుకులను చూడగలుగుతావు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. రండి తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అయిన దేవా, కృప కలిగిన దేవా, క్షేమం ఇవ్వగలిగిన దేవా, మరొక రోజు నీ బిడ్డలతో మీరుండి మాట్లాడినందుకు స్తోత్రములు ప్రభువా. నీ రాజ్యము శాశ్వత రాజ్యము తండ్రి, నీ రాజ్య పాలన తరతరములో ఉంటుంది ప్రభువా. నీవే పడిపోయిన వారిని ఉద్ధరించేవాడవని, కృంగిపోయిన వారందరినీ కూడా లేవనెత్తువాడవని మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. దేవా, కృంగిన స్థితిలో ఉంటున్న మమ్ములను లేవనెత్తమని, అప్పుల సమస్యలు, రుణ సమస్యలు, రోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహ సమస్యలు, గర్భఫల విషయంలో, డెలివరీల విషయంలో దేవా స్వస్థత, విడుదల, ఆశీర్వాదం కొరకు నీ బిడ్డలు ఎదురు చూస్తూ ఉండగా ఒక్కొక్కరి పట్ల ఘనమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, మేలైన కార్యాలు, మహోన్నతమైన కార్యాలు కుటుంబాల పట్ల జరిగించమని వేడుకుంటున్నాము తండ్రి. అల్పులుగా ఉన్నాము, అయోగ్యులుగా ఉన్నాం ప్రభా, ఎందుకు పనికిరానటువంటి స్థితిని కలిగి ఉన్నాం తండ్రి. ఒక్కసారి మా అందరి పట్ల నీ కృప చూపమని, క్షేమమును కలుగు చేయమని, సమాధానమును కలుగు చేయమని దేవా మా సమస్యను మీతోనే చెప్పుకుంటున్నాం ప్రభువా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నారు కదా తండ్రి.
నీ దగ్గరే ప్రాధేయపడుతూ, వేడుకుంటూ, మొరపెడుతూ, ఆరాధిస్తూ, స్తుతిస్తూ ఉండగా దయచేసి మా అందరి బ్రతుకులో కృపచూపమని, విడుదల కలుగు చేయమని, సమాధానం అనుగ్రహించమని, మేలుల చేత మమ్ములను మా కుటుంబాలు స్థిరపరిచి కృప దయచేసి, ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి ఈరోజు వాగ్దానం విన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మేలుల చేత నింపి మరొక వాగ్దానం వినే వరకు క్షేమమును సమాధానమును మా అందరి జీవితాల్లో అనుగ్రహించి స్థిరపరచబడును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేసేవారిగా ఉంటాము. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఏకీభవించండి. ఉదయకాలపు ప్రార్థన మీరు మీ కుటుంబాలు చేరి దేవుణ్ణి గణపరచండి, మహిమపరచండి. దేవుని ఆత్మ మీ అందరికీ తోడై ఉండునుగాక. ఈ పరిచర్యకి సహకారులుగా ఉంటున్న కుటుంబాలందరినీ దేవుడు దీవించునుగాక. అలాగే మందిర నిర్మాణాల విషయంలో కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని కృప, దేవుని సహాయం మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. Amen. Praise Lord. God bless you all.